నిన్ను చూస్తుంటే నాకు ఫీలింగ్సే రావట్లేదు, కంపరంగా ఉంది నువ్వు నా పక్కలో పడుకుంటే, అసలు మూడే రాదు నిన్ను చూస్తుంటే. నీ ఒళ్ళు ఎప్పుడైనా చూసుకున్నావు అద్దంలో? ఒకసారి చూసుకో ఎలా ఉన్నావో చూడు, అసహ్యంగా ఉంది నీ ఒళ్ళు అని మాట్లాడే భర్తలు చాలామంది పెళ్ళి పిల్లలైన తర్వాత భార్యల్ని మానసికంగా హింస పెట్టేస్తున్నారు. అసలు చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎలా అనగలుగుతున్నారు ఆ మాటలు మీరు? పెళ్ళికి ముందు దాంతో తిరిగినప్పుడు మీకు తెలియలేదా? పెళ్ళైన తర్వాత కాపురం చేసినప్పుడు నీకు తెలియలేదా అమ్మాయి ఎలా ఉన్నిందని? పిల్లలైన తర్వాత ఎలా మాట్లాడగలుగుతున్నావు ఈ మాట? ప్రతి భర్త మాట్లాడే మాటలే ఇవి. కొంతమందే అండి రెస్పెక్ట్ ఇచ్చి బాగా మాట్లాడేవాళ్ళు, ప్రతి ఒక్కరు ఇలాగే మాట్లాడుతున్నారు. నువ్వు నచ్చట్లేదు నాకు ఇప్పుడు, అందుకే నేను వేరే దాని దగ్గరికి వెళ్తున్నా అని చెప్పేసి డైరెక్ట్గా భార్యల ముఖాలపైనే చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ అమ్మాయి ఎంత మానసికంగా బాధపడి ఎవరికి చెప్పుకోలేక, లేకపోతే చెప్పి గొడవలు పడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. నువ్వు ఈరోజు నీ భార్య బాగాలేదు, బాడీ బాగాలేదు అని చెప్పేసి వేరే దాని దగ్గరికి వెళ్తున్నావు. రేపు ఆ అమ్మాయికి పిల్లలు పుడితే ఆ అమ్మాయి బాడీ కూడా అలాగే తయారవుతుంది. అప్పుడు ఇంకో దాని దగ్గరికి వెళ్తావా? అలా నువ్వు మార్చుకుంటూ పోతుంటే ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళు ఎవరు సరిపోరు మీకు. ఒక్కసారి ఆలోచించండి. మీరు విత్తనం వేసి వెళ్ళిపోతే ఆ పంట పండించేది ఎవరు? చేతికొచ్చేదాకా జాగ్రత్తగా కాపాడేది ఎవరు? ఆ కాపాడేటప్పుడు తన బాడీలో ఎన్ని చేంజెస్ వస్తాయో తెలుసా? ఆ చేంజెస్ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మామూలుగా చేసుకోవాలంటే ఎలా కుదురుతుంది? 5 months, 1 year, 1.5 year feedings ఇచ్చేటప్పుడు ఎంత బాధ ఉంటుందో తెలుసా? బాడీలో చేంజెస్ కావాలి, మీరు సెక్స్ చేసేటప్పుడు నార్మల్గానే ఉండాలి, నాజుగ్గా ఉండాలి అంటే ఎలా కుదురుతుంది? ఒక పక్క ఒక బిడ్డకి జన్మనివ్వాలి, బాడీలో హార్మోనల్ చేంజెస్ వస్తాయి, పిల్లలకి పాలలు ఇవ్వాలి, అన్నీ చేసుకుంటూ మళ్ళీ మీకు అందంగా కనిపించాలి అంటే పిల్లలైన తర్వాత ఎవరు మేకప్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టరు. నా బిడ్డ ఎలా ఉందో, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాడా లేదని ఆ తపనలో బట్టి తన అందం పైన కాన్సన్ట్రేషన్ తగ్గించేసి పిల్లల్ని కాపాడుకుంటూ ఉంటుంది. పెళ్ళైన తర్వాత, పిల్లలైన తర్వాత నాకు అందంగా లేదు, అలా ఉంది, ఇలా ఉంది, నీ ఒళ్ళు నచ్చట్లేదు అని చెప్పేసి ఇంకో దాని దగ్గరికి పోతూ ఉంటే నువ్వు పెట్టేంత వరకునే అది ఉంటుంది. తర్వాత మూసుకొని దొబ్బే రానేసి వస్తుంది. నువ్వు ఎంతమంది దగ్గరికి పోయి వచ్చినా ఇంట్లో రానిచ్చేది నీ భార్య ఒక్కతే, గుర్తుపెట్టుకోండి. పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నింది, పిల్లలైన తర్వాత నా భార్య ఎలా ఉంది అని చెప్పేసి అప్పుడు మీరు ఈ మాట కూడా అనరు. నా భార్య ఎలా ఉన్నా నాదే కదా, నా కోసమే కదా నా భార్య ఇలా అయింది అని చెప్పేసి ఒకసారి ఆలోచించండి. ప్రేమగా పలకరించడం నేర్చుకోండి. ఏ ఆడది మీకు ఎదురు తిరగదు, మాట్లాడదు. నోటుకొచ్చినట్టు మీ ఇష్టంగా వాళ్ళ మొక్కలపైనే నేను దాని దగ్గరికి పోతా, దీని దగ్గరికి పోతా అని చెప్పేసి మీకు వచ్చినట్టు మాట్లాడుతూ పోతూ ఉంటే మీరు చేశారని కదా, అది కూడా చేస్తే చేయలేందో అసలు ఆ ఊహ కూడా తన మైండ్కి రాదు.
మీలా భార్య బాగలేదని చెప్పేసి ఇంకో దాని దగ్గరికి వెళ్ళి, అది బాగాలేదని ఇంకో దాని దగ్గరికి తిరగలేరు ఎవరు. ఒక ఆడదాన్ని ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి.